ఇంటికి పోయిస్తుంటే నందు అమ్ములు బండి మీద పోతురు. అందులో వెనక ఫోన్ చేస్తున్నా నాయనమ్మ అంటే చీర తీసుకుని పోయేస్తాను, పెద్దమ్మ చీరలు తీసుకుంటా అంటే మీరు దోస్తులు బాగా పోతారు కానీ
మాట్లాడదు మాట్లాడదు మాట్లాడదు.
మాట్లాడితే మాటలు పోతాయి.
వద్దా మాట్లాడదు, అది వస్తుంది.
దగ్గరికి అయిపోతుందా? అవుపిస్తుందా మంచిగా నీట్గా? హాయ్ అండి, ఈరోజు మా అమ్మమ్మ మా నాయనమ్మ వచ్చారు మా ఇంటికి.
బాయ్.
పచ్చళ్ళు పెట్టిస్తున్నా చూడండి. చింతకాయ పచ్చడ, టమాటా పచ్చడ, మాసిన కారం, 3 పచ్చళ్ళు చేపిస్తున్నా.
మాసిన కారం.
మా అమ్మమ్మ మా నాయనమ్మ వచ్చారు. వీళ్ళిద్దరు జిగిని దోస్తులు అన్నమాట. దోస్తులు, ఫ్రెండ్షిప్ వదిలిపెట్టరు.
దిగి అలా నవ్వు వస్తుంది అమ్ములు అంటుంటే.
ఎప్పుడు పోయి చూస్తున్నాయి నాకు
ఇయ్యపురాలు వాళ్ళిద్దరు, కాకపోతే దోస్తులు అనమాట, ఫ్రెండ్షిప్.
అంటే నిన్నేం చేయరు
చూడండి, ఎంత ఏజ్ వచ్చినా కూడా వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ వదిలిపెట్టరు అసలుకి.
కాదు, నిన్నేం చేయరు ఇప్పుడు ఏం కావాలి పోతే అలిసిపోతుంది. ఇప్పుడు అంటుగా పోతలే ఉంది అంటుంది.
యాడికి పోయినా ఇద్దరు మంచిగా కలిసిపోతారు. వదిన ఆడబిడ్డ, ఏం వదిన ఏమేం ఆడబిడ్డ అనమాట.
ఆ బజార్ వాళ్ళు కూడా అంతేనే, ముసలోళ్ళు ఇద్దరు బాగా పోతారు మీ దండలు పట్టుకురంట.
దండలు
విజయ్ కూడా అంటుగా పోతలే ఉన్నారు అమ్మమ్మ వాళ్ళు అంటుంది.
పెట్టాక గోదావరి పోయి అంటే వాసన అప్పుడే అమ్మమ్మ వాళ్ళు అంటారు. వాళ్ళు వస్తాం రేపు గోదావరి పెట్ట ఇంటి మరి
ఎవరే
ఇంటి ముందర రెడ్డి అమ్మ
రమేష్
నిన్న బయలుగా వాళ్ళు నీళ్ళు పోస్తుంది అమ్మాయి అమెరికా నుంచి వచ్చి తీసుకొచ్చింది.
అమ్మాయి నీళ్ళు పోస్తుంది. మరి మా నాకే అర్థం
ఎంత చిన్న పనైనా వచ్చి ఫోన్ చేయగానే వస్తారు. నాకైతే సాయం చేసిపోతారు మా అమ్మమ్మ మా నాయనమ్మ.
అసలు అమ్ములు అంటే భలే నవ్వు వస్తుంది. నందే చూసి నవ్వుతూ ఉంటుంది.
ఎందుకంటే అట్లే ఉంటుంది. మీ ఆడబిడ్డ మంచిగా బాగా స్వీట్ పాపం. ఏది వస్తుంది కాదు కాదు మంచి కలిసిపోతుంది.
అమ్మ ఏ వికే ఎగిరిపోద్ది ఫస్ట్.
ఏ ఎవడు పోతాడో నమ్మకం నాకు తలకన్నా
అడుగుతుంది ఏమో మా నాయనమ్మ, ఏమేమో మా అమ్మమ్మ.
ఎవరు తెచ్చినా ఊరుకోరు.
అసలు అమ్ములు కూడా అసలు నవ్వు వస్తుంది మా చూసి.
ఏం చేద్దాం నవ్వని
అమ్మాయి హాస్టల్కి పోతుందండి రేపు, అందుకనే పచ్చళ్ళు పెట్టిస్తున్నా వీళ్ళని చూసి.
అలా కోసం రా ఇప్పుడు మాట అలా రా.
అన్నీ వస్తాయి
అన్నీ వస్తాయనే కదా మన అదిగా మాట్లాడుతుంది మనని.
అందుకే రోటి పచ్చళ్ళు చేపిస్తా వీళ్ళతోటి. చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
ఎంతనే చింతకాయ పచ్చడి తెచ్చాను నాకు.
ఉన్నదే ఉన్నదే మనని
3 అన్నమాట.
నువ్వు ఇంత పచ్చగా పెట్టుకుని వాడు చేత బతక వదిన బాగుంటావు ఫోటోలు అటు బాగున్నాయి. నీకు చిరకాయ మాట్లాడగలరు.
టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవి వచ్చేసి కేజీన్నర టమాటాలండి. దీంట్లో ఒక పిరికెడంతా కల్లుప్పు అయితే వేశాను. ఒక 5-6 టీ స్పూన్ల వరకు నూనె వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి.
తర్వాత ఇక్కడ వచ్చేసి మెంతులు జీలకర్ర వేయించి ఉంచుకున్నాను. మొత్తం రోటి పచ్చళ్ళు చేపిస్తాను మా అమ్మమ్మ మా నాయనమ్మతోటి ఇవాళ. ఇవైతే మెత్తగా ఉడికిపోవాలి. ఇవి వచ్చేసాము పావు కేజీ మిరపకాయలు అనమాట. మిరపకాయలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఒలిచేసి దీంట్లో ఉన్న గింజలన్నీ తీసేసింది మా నాయనమ్మ. సపరేట్ సపరేట్ చేసేసింది అనమాట. వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే టమాటాలు ఉడికినాక ఇవి వేయించుదామని ఇలా పక్కకైతే పెట్టేశాను. పావు కేజీ మిరపకాయలు. దీంట్లో చింతపండు కూడా వేసామండి. కేజీన్నర టమాటాలకి 100 గ్రాముల చింతపండు అయితే వేసాము. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. దీంట్లో నీరంతా పోయే వరకు ఉడకబెట్టుకున్నామండి టమాటాలు. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని మిరపకాయలు వేయించుతా. ఇప్పుడు ఈ మిరపగింజలన్నీ వేయిస్తున్నాను. వీటిని కూడా
నూనె వేస్తే ఎర్రగా గింజలు.
నూనె వేయాలనా, ఎర్రగా వేగాల?
నూనె వేస్తే ఎర్రగా.
ఈ ఎర్రగా బ్రౌన్ కలర్ అయితే వేగాలంట.
అవి వేగినాక నూనె వేసి వేగినాక కరివేపాకు వేగినాక అది ఉప్పు అట్లా ఉడికిపోయి కరెక్ట్గా.
వేయట్లేదు. ఈ మిరపగింజలు కొద్దిగా కలర్ వచ్చాయి. ఇప్పుడు దీంట్లో ధనియాలు వేస్తున్నాను. అంటే సపరేట్ సపరేట్ కూడా వేయించవచ్చు. అవి వేగిన తర్వాత ఇవి వేగిన తర్వాత జీలకర్ర కూడా వేయించుకోవచ్చు. నేనైతే మొత్తం ఇలాగే వేయిస్తున్నాను. ఒక చిన్న గిన్నెడైతే మిరపగింజలు ఉంటాయి. ఒక చిన్న గిన్నెడు ధనియాలు వేసుకున్నాను. ఘాటు వస్తుంది. ధనియాలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఈ మిరపగింజలు అయితే పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిరపకాయలు అన్నీ వేయాలన్నా కొద్ది కొద్దిగా వేసి అంచనానే.
ఈ గింజలు వేయించిన అదే రెండు వాయిలకైనా నూనె వేసి అంచనా ఇలా
కొద్దిగా అంత ఇంగులేడుగానే, ఎందుకంటే బాగా వేస్తే యాగవు సర్లే.
ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మా వాళ్ళంతా దగ్గుతారు. చూడండి, మంచి చిట్కా ఇది. మిరపకాయలు వేయించేటప్పుడు దగ్గు వస్తుందని చెప్పేసి ఇలా కట్టుకున్నాను. మా వాళ్ళు అయితే ఇంట్లో అందరు దగ్గుతున్నారు అవి వేయించినందుకే. అందరూ అయితే మామూలుగా తగ్గట్లేరు, అందుకే నేను ఇట్లా కట్టుకున్నాను అనమాట. దగ్గు అయితే రావట్లేదు. ట్రై చేయండి, టిప్ అయితే బాగుంది, ఘాటు రావట్లేదు. మిరపకాయలన్నీ కూడా వేయించానండి. చూడండి, మంచి కలర్ పడుతున్నాయి చూసారా. మిరప గింజలు సపరేట్గా, ధనియాలు, జీలకర్ర, మిరప గింజలు సపరేట్గా. ఇవి వచ్చేసి మిరపకాయలు, పావు కేజీ మిరపకాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి కొంచెం ఆయిల్ వేసి. అదే కడాయిలో కరివేపాకు కూడా వేయిస్తున్నాను. లేత కరివేపాకు ఇది. ఇవన్నీ కూడా మార్చిన కారం కోసం అన్నమాట, కారపొడి కోసం. ఇడ్లీలలోకి, దోశలోకి, దేంట్లోకైనా తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని, నూనె వేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మెంతు పిండి వేస్తుంది ఫస్ట్. వెళ్తుర్రు రావట్లేగా.
ఏంటా?
ఎల్లిపాయలు ఒక పిరికెడు ఎల్లిపాయలు అలా పేస్ట్ చేసి వేసిన. అది కారం కాదే, చింతకాయ పచ్చడి. అది ప్యాకెట్ ఓపెన్ చేసింది చూడు ఇక్కడ. అలా పోయావా?
ఉప్పులేని కారం అది
దాంట్లో ఉప్పు ఉండదు, ఎర్ర కారం.
ఎలా పోసినా ఉప్పులేని కారం
పోయిందట కిలోన్నర టమాటాలు.
అప్పుడు.
దానికొట్టే పోసిన.
హలో
హలో,
హలో, చెప్పండి సార్. నమస్కారం sir.
నమస్కారం. నాది ఇక్కడ office shop.
Suryapet district sir, Telangana, Neredla
అదే ఏమన్నా
రోడ్డు కాకుండా
ఏ మిషన్ సార్? ఇప్పుడు ఫోటో పెట్టింది సార్. ఉన్నది సార్, వర్టికో గోల్డ్ కంపెనీది
ఏం పచ్చడి అది?
టమాటా
20 mm గ్రైండర్ సార్.
గిన్నెలు కలుపు వేసి డిప్పలు కలుపు వేసి కింద పోసి
అంటే 3 in 1 sir అది. ఐరన్కి, వాల్కి, స్క్రూ ఫిట్టింగ్కి అన్ని విధాలు వాడుకోవచ్చు సార్.
నాకు కూడా ఏమైనా చల్లగా వస్తుంది బాగా గీసుకురా.
అది డెలివరీ చేస్తారు అంటే నాకు సూళ్ళూరుపేటకి,
నరసరావుపేట సార్.
సూళ్ళూరుపేట.
సూళ్ళూరుపేట.
ఉంటుంది.
దాన్ని నవతా ట్రాన్స్పోర్ట్కి ఇస్తారు సార్.
నూతనగా.
అవును సార్.
అది ఎక్కడికి వస్తుంది?
సూళ్ళూరుపేటలో ఉంటుంది సార్. మీ డిస్టిక్ ఏ సార్?
మాది రెగ్యులర్ గూడూరు అంటే మాది.
గూడూరు డిస్టిక్
పంపించిన ఒకటి సూళ్ళూరుపేట.
నవత తెలుసు మాకు కూడా.
ఉన్నదా సార్? ఆడ నవత ఉందిగా.
ఉంది ఉంది
ఏంది
ఉంది,
ఉంది, పాత కూడా ఉంది.
గిన్నె వదిలేస్తున్నా.
ఉన్నది బా.
ఎల్లిపాయ ఎల్లిపాయలు ఎల్లిపాయ మంచి మంచిగా ఉంటే వేసిన.
ఓకే ఓకే, ఆడ నమస్తే సార్.
ముందు అమౌంట్ వేయాలా?
ఉప్పు చూపి పాలు
ముందు అమౌంట్ వేయాలి.
ఎన్ని రోజులు వస్తుంది?
3 రోజులు పడుతుంది సార్, 3 డేస్ పడుతుంది.
ఇంకొంచెం ఉప్పు ఉప్పు చూపి ఎల్లిపాయలు అయ్యి మంచిగా నేను వేసిన. పాయలు ఉంటే మంచిగా వేసిన, అట్లా ఏం కాదులే. దానికి ఏముంది, దానికి ఉప్పు చూపి
సూళ్ళూరుపేట అంటే అక్కడ నవత లేదా సార్?
ఉంది ఉంది బా.
ఉంది ఉంది ఉంది
నవత ఏం తెలవదు ఎక్కడ
ఉంది ఉంది.
వేసిన.
ఉప్పు చూపి వాళ్ళకి అంత ఉప్పు చూస్తారు.
సూళ్ళూరుపేటలో ఉన్నది సార్, ఉన్నది ఉన్నది, లిస్ట్లో చూసిందండి ఉంది.
అక్కడికైతే బాగుంటుంది.
చేతితో అట్ట కాదే
అక్కడికైనా సేమ్ అదే టైం పడుతుంది సార్,
చేసి వెనకాల చూపిపోరా ఎండ పెట్టారు నాకు.
3 డేసే పడుతుంది.
నేను కానీ పాట పెట్టా.
మాకు ఫోన్పే చేసి అడ్రస్ పెట్టండి సార్, మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
మ్యూజిక్ మ్యూజిక్ పెడతా.
సరే.
ఫోన్పే నెంబర్ కూడా ఇదే సార్, Ramacharya sir.
కాదమ్మ
అలా నాకు
Okay, thank you sir.
నాకు కాదు, నాకు ఇద్దరు చూసి ఉప్పు చూస్తే మరి
నేను కొంచెం నాకు
ఉప్పు పడుతుంది,
వేద్దాం. అదే ఇంత పోయినా మళ్ళా అది చూడండి, అది తెలుస్తుంది. అది ఇద్దరు పడుకొని తింటాను.
ఉప్పు పడుతుంది.
ఎంతైనా
చాలే చాలే.
ఉప్పు ఉంటే మంచిదిలే, మళ్ళీ ఖరాబ్ కాదు 3 రోజులు.
ఎంతైనా అని బస్తా వేస్తే.
ఏం కాదు, ఏం కాదు, అన్నం తినేదే.
ఇంకా ఇంకా బాగుంది.
బాగుందా? కారం పెట్టుకొని మంచిగా అన్నం చేసుకో.
చాలు చాలు చాలు.
గంట తేపరా.
అది పల్లీలు వేసినా ఒక దాంట్లో బాగానే ఉంటుంది.
మార్చిన కారం అంతా మిక్సీలో పట్టిన అనమాట. అన్నీ వేయించి మిక్సీలో పట్టి ఎల్లిపాయ వేసి దంచుతుంది రోట్లో. దీని తర్వాత చింతకాయ పచ్చడి.
అంత దంచినట్టు.
ఉప్పు చూసిన సరిపోయింది. ఉప్పు చూసినే.
చూసారు కదా, అన్నం వేసుకొని తెలిసింది వచ్చింది.
వేడి వేడి అన్నంలోకి ఇప్పుడే రోట్లో దంచినటువంటి మార్చిన కారం. ఇంకొక క్యాండిడేట్ జాయిన్ అయిందనమాట మా అమ్మ ఇప్పుడే.
10 రూపాయలు
కారపొడి, మార్చిన కారం వాసన సూపర్ ఉంది.
కొంచెం పల్లీలు కూడా వేసాం దాంట్లో.
సూపర్ ఉంది కారం. వేడి వేడి అన్నం కారం
వాళ్ళ బిడ్డలు మన వాళ్ళు మా వాళ్ళు ఎవరు చూసుకుంటారు? నేను
నిన్ను చూడరా,
నన్ను కూడా చూస్తారు.
నేను వెళ్ళిపోయాను కారం అన్నీ అన్నీ వెల్లిపాయలు ఉల్లిగడ్డలు అన్నీ.
అన్నీ ఒకదాన్ని.
కాంచాడ అయితేనే ఉన్నా తింటూనే ఉన్నారు మా వాళ్ళు. మా అమ్మాయి తింటుంది మా బోన. ఎల్లిపాయ కారం పిచ్చిది, పచ్చళ్ళ పిచ్చిది మా అమ్మాయి. చూడండి ఎంత అదృష్టం, ఇంత ఎత్తు అయినాక కూడా మా అమ్మమ్మ మా నాయనమ్మ వచ్చి మంచిగా పచ్చళ్ళు నూరిపోతారు. అందరు ఎల్లోనే కట్టుకురేంది అలా, నలుగురు ఎల్లోనే కట్టిరుగా మీరు బోనితో సహా.
కొంచెం ఇట్లా మంట పడి.
చిన్న పిల్లలు రమ్మని
అయిపోయింది అంతే.
పని చేసి వచ్చినాడు.
పెడతావా?
చేసుకోవాలి, చేసుకుని తప్పదు. పక్కించాము ఇంటికి పోయి ఎవరు చేయరట చేపిస్తాను, చేసిన అత్త నువ్వే చేస్తాను.
రాళ్ళు తీసుకుంటే ఒకటి చేస్తాను.
చేతులు నా దాంట్లో.
ఉండు అన్ని కాయలు అన్ని మెత్తాయి.
మత్త అయితే మా మత్త ఏ పచ్చడి కాదు రుచి కాదు అట్లా రుచి ఒక రుచి చింతకాచడ రోటి వేసినామో తీసి ఇచ్చేది.
ఏడిది
అది రేకులు ఉంది కాబట్టి అదే రుచి అది మత్త మాకు అదే రుచి మత్త.
ఎమ్మటే తీసి ఇచ్చేదా?
రోట్లు వేసి ఇట్లా దంచి
మరి అప్పుడు ఏం తిన్నా ఏం కాదు. ఇప్పుడు రేకులు ఉంటే గ్యాసులు పడతాయి.
మరి అట్లా మత్త పచ్చడి. పప్పు అంటే పప్పు
ఉప్పు చూడు బుజ్జి.
ఇప్పుడు మెంతిపిండి అల్లా ఉప్పు
కట్టేసింది మత్త. ఇక వేసిన
మెంతిపిండి, జీలకర్ర పిండి, ఎల్లిపాయలు మరి తల్లికి తల్లి అదే
బాగుంటుంది.
కొద్దిగా పడతట్టున్నా ఉప్పు.
అదే చూస్తాను. అందుకనే నాకు ఎల్లిపాయలు కట్టేసినాక చూసి
వేసినావు ఇందాక వేసినావు కదా.
ఏ
ఎల్లిపాయలు, మెంతులు, జీలకర్ర పిండి వేసి నూరుతారు.
పచ్చడి మెంతి పిండి కట్టేస్తే పచ్చడి రుచి వచ్చింది. నూరు పచ్చడి నూరారు 2 నెలల పచ్చడి నూరారు.
చూడే ముగ్గురు.
ఆ కూడా పచ్చడి కావాలి.
కళ్ళు పట్టాలి మూతే.
నువ్వే పడ్డా.
కళ్ళు కొట్టి ఫోటో
అంటే జనాలే
ఆగం ఆగం
కళ్ళు
తాలింపులు అయితే రెండు అయిపోయాయి ఒకేసారి. ఇంకా దీంట్లో వేసేసుకోవడమే అండి. వేసేసుకొని కలిపి తినేసుకోవడమే. చాలా చాలా బాగా చేస్తారు మా అమ్మమ్మ మా నాయనమ్మ ఇద్దరు కూడా. చాలా టేస్టీగా ఉంటాయి రోటి పచ్చళ్ళు కాబట్టి. నేను ఆల్రెడీ అక్కడే మాసిన కారం అన్నం వేసుకొని తిన్నాను అనమాట. ఈ రెండేమో ఇప్పుడు తాలింపు పెడుతున్నాను. చూడండి తాలింపు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
చాలు చెప్పలే చాలు చెప్పలే.
చూడండి రెండు పచ్చళ్ళు కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అద్రిపోయినాయి అనమాట. చాలా చాలా బాగుంది. ఇదేమో టమాటా పచ్చడి, ఉడకబెట్టి చేసిన పచ్చడి. ఇదేమో చింతకాయ పచ్చడి, రోట్లో నూరిన పచ్చడి అనమాట. అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అసలు అంత కమ్మగా ఉందంటే తాలింపు పెడుతుంటేనే నోట్లో లాలాజలం వచ్చేస్తుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో మొత్తం కూడా తీసి పెట్టాను అనమాట, మా అమ్మమ్మ నాయనమ్మ ఎలా చేశారనేది. ఈ పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయి, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.
లేదక్క.